అందరికీ వందనాలండి.
వందనాలు.
ఈరోజు ప్రభు తెలియజేసిన మాట ఏంటంటే, మన జీవితంలో మనం చాలా వాటి కొరకు మనం ప్రయాసపడుతూ ఉంటాం, ఆశపడుతూ ఉంటాం. ముఖ్యంగా ఏంటంటే మన జీవితాల్లో మన యొక్క అనుదిన అవసరాల కొరకు, లేకపోతే మన కుటుంబ పరిస్థితులు బట్టో, మనకి మన పిల్లల విషయాల్లో కానీ, లేకపోతే కుటుంబ విషయాల్లో కానీ, మనకి ఏదన్నా కావాలన్నా కానీ దాని కొరకు మనం చాలా ప్రయాసపడతాము, చాలా ఆశగా ఉంటాం. ఎందుకంటే అది పొందుకోవడానికి మనం చాలా ప్రయాసపడుతూ ఉంటాము. మరి ఎంతగా ప్రయాసపడతామంటే ఒక్కొక్కసారి దేవుని అంటే దేవుడి మీద ఆధారపడడం మన ప్రయాస మీద అంటే చాలా. ఎందుకంటే పిల్లల విషయంలో ముఖ్యంగా మరి వాళ్ళ చదువు విషయంలో పిల్లల్ని బాగా చదివించాలని మరి ఒక్కొక్కసారి అయితే పొద్దున్నే నాలుగు గంటలు లేపుతాము, సాయంత్రం వరకు వాళ్ళు కూర్చుంటాము, వాళ్ళు వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మనం అందిస్తూ ఉంటాము. అలాగే పిల్లల వివాహ విషయాల్లో మరి ఎక్కడ పడితే అక్కడికి, ఎక్కడ సంబంధం ఉంటే అక్కడికి, అంటే ఇట్లా. అలాగే మన ఇల్లు కట్టుకునే విషయంలో కానీ ఏదైనా కానీ చాలా ప్రయాసపడుతుంటాము, మరి ఆశ కలిగి ఉంటాము. కానీ దేవుని గురించి మనం ఆశపడుతున్నామా లేదా అనేది ప్రభు మొన్న రోజు పొద్దున్నే ఉదయకాలంలో మీరు మాట్లాడుతున్నారు. అన్నిటి గురించి శ్రమ పడుతున్నారు, ఆశపడుతున్నారు, కానీ నా గురించి ఆశపడుతున్నారని ప్రభు రోజు మాట్లాడుతున్నారు. నిజంగానే మరి ప్రభువుని గురించి మనం ఆశపడితే ప్రభు మనలో ఉండాలని మరి ఆశపడుతున్నామా లేదా అనేది ప్రభు తెలియజేసి అన్నింటి గురించి సమయాన్ని వెచ్చిస్తున్నారు. దేన్ని కూడా మరి ఇంట్లో కానీ లేకపోతే బయట కానీ ఎక్కడైనా సరే సమయాన్ని అయితే బాగా వెచ్చిస్తున్నారు. కానీ మరి నా గురించి ఎంత సమయం వెచ్చిస్తున్నారు, అసలు నా మీద ఆశ ఉందా లేదా అనేది ఒకరోజు తెలియజేసినప్పుడు నిజంగానే మరి దేవుని మీద మనం ఎంత ఆశపడుతున్నాము అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, ఒకసారి నలభై రెండో కీర్తన కోరహు కుమారులు మరి రాసిన ఈ యొక్క కీర్తన చదివినప్పుడు మొదటి రెండు చదివితే
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్టు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడెదను?
చాలండి. ఇక్కడ ఈయన మరి కోరహు కుమారులు మరి రచించిన దీనిలో వీళ్ళు అన్నారు, దుప్పి నీటి వాగు కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుతుంది. నిజంగా దేవుని కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది అని ఈయన మరి ఈయన రాస్తున్న. నిజంగా కోరహు కుమారుల గురించి మనందరికీ తెలుసు. కోరహు అనేది మరి దేవునికి, తండ్రి అయిన దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు. కానీ కుమారులు ఇద్దరు కూడా మరి తండ్రిని వదిలేసి మరి దేవుని కొరకు నిలబడ్డ నిలబడిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే వీళ్ళిద్దరూ కూడా అంటే వీళ్ళు కోరహు కుమారులుగా అనిపించుకున్నారు, కానీ వీళ్ళు దేవుని కొరకు మరి ఎంతగా అంటే దేవుని దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా వీరు దేవుని కొరకు ఆశపడుతున్నారంట. దుప్పి ఏ విధంగా మరి నీటి వాగుల కొరకు ఆశపడుతుందంటే దేవు దుప్పి చాలా శ్రేష్టమైన వాటర్ తాగుతుందండి. అది ఎప్పుడు ఫ్లోయింగ్ వాటర్ తాగుతుంది కానీ ఆ స్టాగ్నెంట్ వాటర్ బురదల గుంటలో కానీ లేకపోతే ఆ నిలిచిన నీళ్ళు తాగవంట. అవి ఎప్పుడు కూడా శ్రేష్టమైనది ఫ్లోయింగ్ వాటర్ ఎప్పుడు శ్రేష్టంగా ఉంటుంది కాబట్టి వాటిని తాగుతాకి ఇష్టపడతా ఉంటాయి. అసలు అదే కాకుండా ఇంకా ప్రత్యేకమైన దాని గుణం ఏంటంటే వర్షం పడుతున్నప్పుడు డైరెక్ట్గా నోరు తెరిచి తాగుతూ ఉంటుందంట. అంటే అంత శ్రేష్టమైన దాన్ని తాగడానికి అవి ఇష్టపడతాయి. అంటే దేవుడు ఇచ్చేదాన్ని ఎంత శ్రేష్టమో దుప్పికి మరి ఎంతగా తెలుసో ఒకసారి మనం ఇక్కడ ఆలోచించుకోవచ్చు. అంటే ఆ విధంగా వీళ్ళు కూడా దేవుడిచ్చే శ్రేష్టమైన దాని కొరకు ఎంతగా ఆశపడుతున్నారు, దేవుని కొరకు ఎంత ఆశ కలిగి ఉన్నారు అనేది మరి వీళ్ళిద్దరిని గురించి చూస్తే మరి వీళ్ళ యొక్క కోరహు కుమారులు గురించి చూసి అర్థమవుతుంది. అంటే మనం ఎలా ఉన్నాము, అంటే మనం ఎలా ఏ విధంగా ఆశపడుతున్నాము అనేది మనం ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం ప్రార్థనలో ఈజీగానే వేస్తాం, ఆశ కలిగిన ప్రాణానికి దేవుడు తృప్తిపరిచేస్తాడు అని మనం ప్రార్థనలో అయితే గట్టిగా చెప్తాం. కానీ అసలు ఆశ మనకు దేని మీద ఉంటుందండి? మన లోకంలో అంటే మన పరిస్థితుల గురించి, మనం చేసే విజ్ఞాపనల గురించి మనం ఆశపడతాం. కానీ నిజంగానే ప్రభువా ఇందాక మనం చెప్పినట్లుగా ప్రభువులో మరి ఏక ఐక్యపరచడానికి మనం నిజంగానే మరి ఆశపడి ఉన్నామా అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనకు కావాల్సిన వాటి కొరకే మనం చాలా ప్రార్థన చేస్తాం. నిజంగా పిల్లల విషయంలో మనం ఎంతగా శ్రద్ధ కలిగి ఉంటామంటే ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి అంటే వాళ్ళకంటే ఎంత మనం జాగ్రత్తగా ఉంటామంటే వాళ్ళకి పొద్దున్నే లేపుతాము, వాళ్ళకి కావాల్సిన అందిస్తాము. అది వాళ్ళ కొరకు ఆ ఉద్యోగ ఆ యొక్క ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా ఆ పిల్లలు బాగా రాయాలనే ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే ఫస్ట్ రావాలని, పిల్లలు మంచి భవిష్యత్తులో ఉండాలని అంటే ప్రార్థన అనేది మన అంటే మనకు మన అవసరాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుంటాం. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే దేవుని కొరకు మరి ఆశపడుతున్నట్లుగా మరి వీళ్ళు చూస్తున్నారు. కాబట్టి మన ఆశ దేని మీద ఉందనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే లోక సంబంధమైన వాటి కొరకు మనం ఎంత ప్రయాసపడతామో, ఎంత ఆశపడతామో, కానీ మరి కానీ ఇక్కడ వీళ్ళు వీళ్ళు దేని కొరకు ఆశపడుతున్నారంటే అలా ఆత్మ వాళ్ళ ఆత్మీయత స్పిరిచువల్ లైఫ్ని పెంపొందించుకోవడానికి వాళ్ళు ఎంతగా ఆశపడుతున్నారు. కాబట్టి మనం కూడా మన స్పిరిచువల్ లైఫ్ ఎంతవరకు ఉంది, మనం కూడా దేవుడు మీద అంటే మన యొక్క ఆత్మీయ స్థితిని మనం పెంచుకోవడానికి మనం ఎంత ఆశపడుతున్నాము అంటే మన ప్రార్థన దేని గురించి అంటే మన స్పిరిచువల్ లైఫ్ ఎప్పుడైతే మనం పెంపొందించుకుంటామో ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి అనేది మనకు తెలుసు. కానీ దాన్ని మనం ఎంతగా ఎంతవరకు చేయగలుగుతున్నాము? కానీ చాలా వరకు ఆ ప్రార్థనలో మన స్పిరిచువల్ లైఫ్ను మనం పెంపొందించుకోవాలి చాలా నెగ్లెక్ట్గానే చేస్తాం ప్రార్థన. ప్రభా నేను నీలోకి రా, నువ్వు నాలోకి రా, నేను నీ అంటే ఇప్పుడు ప్రభా నీలో నేను ఐక్యపరచాలి అని ఇప్పుడు మన చక్కటి వాక్యాన్ని మనం విన్నట్లుగా మరి మనలో దేవునిలో మనం ఐక్యపరచాలంటే మరి ఎలా మనం ఉండాలి అనేది మరి ఇప్పుడు బోధించారు. కాబట్టి ఈ విధంగా మనం ఎంత ఎంతవరకు మనం ప్రార్థన చేయగలుగుతున్నాం అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. వీళ్ళిద్దరు కూడా చక్కగా ప్రార్థన చేశారు, చక్కగా దేవుని సన్నిధిని మరి అనుభవించడానికి ఎంతో సిద్ధపడి ఇక్కడ అన్నారు, దేవుని సన్నిధికి ఎప్పుడు వచ్చేదమో, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదు. నిజంగా దేవుని సన్నిధికి రావడానికి ఎంత ఆశపడుతున్నారంటే ఆయన నిజంగా వాళ్ళు ఆ కోరిక, మరి దేవుడు మరి మనల్ని కూడా మనం కూడా దేవుని సన్నిధికి రావాలంటే మనం అంతగా ఆశపడాలని ఈ కోరహు కుమారుల ద్వారా మనకి అర్థమవుతుందండి. ఎందుకంటే కోరహు కుమారులు వీళ్ళు తండ్రి తండ్రిని కూడా వదిలేశారు, దేవుని కొరకు తండ్రిని వదిలేశారు, తండ్రికి మరి విరుద్ధంగానే నుంచున్నారు. మరి ఈరోజు చూస్తే మరి సౌలు మరి యోనాతాను విషయంలో కూడా చూస్తే యోనాతాను భక్తిపరుడే, మరి దావీదు స్నేహితుడే, కానీ మరి దే తండ్రిని వదిలేసి రాలా. దావీదు కొరకు కానీ దేవుడి కొరకు కానీ తండ్రిని వదిలేసి రాకుండా మరి సౌలుతోనే ఉన్నాడు. ఈరోజు మరి సౌలుని బట్టి కుమారులు చనిపోయారంటే యోనాతాను కూడా చనిపోయాడు. యోనాతాను గురించి మనం గొప్పగానే చెప్పుకున్నాం, ఎందుకంటే సున్నతి లేని ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వెళ్ళడం అంటే ఆయన కూడా మరి యుద్ధానికి వెళ్ళినోడే. కానీ ఈరోజు మరి తండ్రితో పాటు చనిపోయాడు అంటే మరి ఆ ఆశీర్వాదం ఎందుకు పొందుకోలేకపోతున్నాడు అంటే తండ్రిని విడిచి రాలేని పరిస్థితి ఉంది కాబట్టి మరి ఆయన పొందుకోలేకపోయాడు. మరి ఇక్కడ చూస్తే కోరహు కుమారులు తండ్రిని విడిచి వచ్చి వీళ్ళు దేవుని కొరకు నిలబడ్డారు కాబట్టి ఈ రోజు మరి ఆయన కీర్తనలు మనం చదువుకుంటున్నామంటే అంటే ప్రభువు కొరకు దేన్నైనా విడిచిపెట్టాలి అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం ఏంటంటే మన యొక్క పరిస్థితులు బట్టి మనం ఏంటంటే మనం దేవుడి కంటే మనకు మనకున్న సమస్యల మీద మనం ఎప్పుడు ఆశపడుతూ ఉంటాము, ఎప్పుడు మన ఆలోచనలు కూడా అటే ఉంటుంది. కాకపోతే మన ప్రయాస అనేది దేవుని మీద మనకు ఉండదు అనేది మన ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఈ ప్రయాస మనం ఎప్పుడైతే దేవుని కొరకు ప్రయాస పడతామో అప్పుడే మన ఆత్మీయ స్థితి పెరుగుపడుతుంది అనేది మనం ఇక్కడ తెలుస్తుంది. ఎందుకు ప్రయాసపడాలి అంటే మనం గ్రహించలేని స్థితిలో ఉన్నాం కాబట్టి ప్రయాసపడాలి. మనం నీతిమంతులు అని చాలాసార్లు మనం అనుకుంటాం. ఎందుకంటే మనం ఆల్రెడీ మరి బాప్తీసం పొందాము, మనం నీతిమంతులుగా ఉన్నాం, మనం పాపాలు ఒప్పుకుంటున్నాము, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలు. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చూస్తే మూడో అధ్యాయం అండి, సారీ మూడో అధ్యాయము ఇరవై ఇరవై రెండో ఇరవై రెండో వచనం అండి.
అయి అంతేకాదు.
రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము
అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్మువారికందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
యేసుక్రీస్తునందలి.
ఏ భేదమును లేదు. అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు.
తీర్చబడుతున్నారు. ఇక్కడ అందరూ ఏంటంటే మరి నీతిమంతులుగా దేవుని మీద మాకు విశ్వాసం ఉంది, దేవుడి మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము విశ్వాసులము, కాబట్టి మేము దేవుని నీతి అయి ఉన్నామని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనము ఇరవై నాలుగో వచనంలో దేవుని నీ నీతిని బట్టి దేవుని బట్టి మనం ఉచితంగా అనుకున్నాం. కానీ మధ్య వచనాన్ని చూస్తే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే ఇక్కడ నీతిమంతులుగా ఉన్నారని చెప్తూనే మళ్ళీ ఇక్కడ ఏమన్నాడంటే మీరు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అనే మాట. మరి ఈ రెండింటి మధ్యలో నీతి అయి ఉన్నారు అన్న పైన ఉంది, కింద వచనంలో నీతి అయి ఉన్నారు అని ఉంది. కానీ మరి ఎందుకు దేవుని మహిమను పొందలేకపోతున్నామంటే నిజంగా అంటే మనం అనుకుంటాము మనం అన్ని కూడా కరెక్ట్గానే ఉన్నాము, మనం అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగానే ఉన్నాము, అన్ని క్రమాలు బాగానే పాటిస్తున్నాము. కానీ ఇక్కడ అన్నాడు ఆ పాపము ఏంటంటే అందరిలోనూ పాపము పాపం అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేక ఎందుకు మహిమను పొందలేకపోతున్నాము అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే దేవుడి మీద నమ్మకం ఉంది, దేవుడు మనకు అన్నీ చేస్తాడని, దేవుడి మీద విశ్వాసం ఉంది, మన ప్రార్థన ఆలకిస్తాడని. కానీ ఈ యొక్క పాపాల విషయంలో మరి మనం ఎందుకు వీటిని మనం పక్కకు పెడుతున్నాం అంటే ఎందుకు పూర్తిగా మనం ఇంకా దేవునిలోకి రాలేకపోతున్నాం, ఎందుకు మనం గ్రహింపు లేక రాలేకపోతుంది అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలండి. ఎందుకంటే గ్రహింపు లేనప్పుడు దేవుడి నీతి అయి ఉన్నామని మనం అనుకుంటాం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ముందు మనం గ్రహించాలి, దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు మన పట్ల ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఆయనతో పాటు మనల్ని కూడా తీసుకువెళ్ళాలని ఈ లోకానికి వచ్చాడు. అంటే మనం కూడా ఆయనతో ఐక్యమై ఉండాలని, మనం కూడా ఆయనతో పాటు పాడు ఉండాలని ప్రభు కోరుకుంటున్నప్పుడు ఇంకా మనం ఏం పొందుకోలేకపోతున్నాం అనేది ఒకసారి మనం గ్రహింపులోకి రావాలి. ఒక దైవ సేవకుడు ఉన్నాడండి, జాన్ గిలేక్ అని ఒక దైవ సేవకుడు సేవకుడు ఉన్నాడు. ఆయన కెనడాలో జన్మించాడు. తర్వాత వాళ్ళ కుటుంబం అంతా కూడా అమెరికా వచ్చేసింది. అమెరికాలో వచ్చి మిచిగన్ అనే దేశంలో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు మొత్తం అంతా కలిపి పదహారు మంది సంతానం అంట. అందులో ఎనిమిది మంది చనిపోయారు. చనిపోతే మిగిలిన ఎనిమిది మందిలో అందరూ కూడా ఏదో ఒక రోగంతోనే ఉన్నారంట. ఈయన చిన్నప్పటి నుంచి కూడా కుటుంబం అంతా కూడా రోగాలతో ఉండటం వలన ఆయన ఒక ద్వేషం అనేది వచ్చేసిందంట. ఆ కుటుంబంలో రోగాలు, మరణం అనేది మా కుటుంబంలో ఐక్యమైపోయి ఉంది, మాకు అను ఉంది కాబట్టి అని అనుకునేవాడు అంట. ఏంటి ఎందుకు మాకు ఈ రోగాలు అనుకున్నప్పుడు ఆయన ఒకసారి సాల్వేషన్ ఆర్మీ వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళి దేవుణ్ణి ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించలేదని కాదు కానీ దేవుణ్ణి ఆయన దేవునిలో దేవునిలోకి ఆయన వెళ్ళినట్లుగా అక్కడ రాసింది పుస్తకంలో. అంటే సొంత రక్షకుడిగా అంగీకరించాడు ఆయన. అంగీకరించిన తర్వాత తర్వాత మెథడిస్ట్ చర్చ్కి వెళ్ళి ఆయన థియాలజీ చేశాడు. అక్కడ పాస్టర్గా ఉన్నాడు. పాస్టర్గా ఉన్నా కానీ ఈ రోగాలు మాత్రం పోవట్లేదు ఆయనకి. రోగాలు పోనప్పుడు మరి అక్కడ వివాహం చేసుకున్నాడు. వివాహం చేసిన తర్వాత ఆ భార్య కూడా ఆమె కూడా ఒక టీబీ అనే వ్యాధి రావడం అనేది జరిగింది. తర్వాత కొంతకాలం అయిన తర్వాత రేడియోలో వాక్యాలు వింటా ఉన్నప్పుడు ఒక అక్కడే చికాగో అనే ప్రదేశంలో ఒక దైవజనుడు ఆయన స్వస్థతలు చేస్తాడు అనేసి ఆ రేడియోలో విన్నప్పుడు మొత్తం కుటుంబం అంతా కూడా ఆ యొక్క ఆ ప్రదేశానికి వెళ్ళి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ హీలింగ్ సెంటర్స్ ఉన్నాయి, హీలింగ్ రూమ్స్ అనేవి ఉన్నాయంట. వీళ్ళందరూ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వీళ్ళందరూ స్వస్థత పొందారు. స్వస్థత పొందినప్పుడు ఈయన అక్కడ దేవుని శక్తిని గ్రహించగ గ్రహించాడంట. ఇక్కడ దేవుని శక్తి అనేది ఆయన కనబడింది. కనబడినప్పుడు ఈ తర్వాత ఇంట్లో వాళ్ళు ఒక ఒక ఆమెకంటే క్యాన్సర్ రోగి నుంచి విడుదల పొందింది, ఒక ఆమె అంటే రక్తస్రావం గురించి విడుదల పొందింది, ఒక తమ్ముడేంటో ఒక సహోదరుడేంటో ఆ చెవులు వినపడమంట ఆయన స్వస్థత పొందాడు, ఈయన స్వస్థత పొందాడు. తన భార్య తర్వాత మెల్లమెల్లగా తన భార్య కూడా స్వస్థత పొందిందంట. స్వస్థత పొందిన తర్వాత ఈయన అప్పుడు వాక్యం చదవటం మొదలుపెట్టినప్పుడు దేవుడు ఆయనతో అపోస్తల కార్యాలు పదవ పదవ అధ్యాయము ఒకసారి చదువుదామండి. అపోస్తల కార్యాలు పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం ఆయనకి కళ్ళెదురకుండా కనపడిందండి.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును
యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినదే, దేవుడు ఆయనకు తోడైయుండును గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరి సంచరించుచుండెను.
పీడింపబడిన ప్రసాదించు.
అక్కడికి ఈ వాక్యాన్ని ఈయన ధ్యానం చేసినప్పుడు ఈయన ఈయనకి అర్థమైంది ఏంటంటే దేవుడు స్వస్థపరుస్తున్నాడు, దేవుడు తోడుగా ఉన్నాడు. కానీ సైతాన్ ఏం చేస్తుందంటే మనుషుల్ని మరి పీడిస్తున్నట్లుగా ఆయనకు అర్థమైంది. అంటే సైతాన్ని జయించాలి అంటే పరిశుద్ధాత్మ శక్తితో అభిషేకించ అభిషేకించబడాలి, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే మాట ఆయన పట్టుకుని ఆయన అక్కడే మరి ఆయన ఆయన దగ్గరే, ఆయన పేరు జాన్ అలెగ్జాండర్ డేవో అని ఆయన దైవజనుడు, ఆయన దగ్గరే నేను ఇక్కడే పరిచయం చేస్తానని చెప్తే ఆయన అక్కడే పరిచయం చేయమన్నాడంట. తర్వాత రెండు మూడు సంవత్సరాలు ఆయన దగ్గర చేసిన తర్వాత ఒకరోజు ఆ సేవకుడే ఈయన తీసుకుని ప్రే ఒక చోట ప్రేయర్కి వెళ్ళడానికి ఈయన కూడా తీసుకెళ్ళాడంట. తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఆయన ప్రార్థన చేస్తుంటే అక్కడ మరలా ఆయన మహాశక్తిని, దేవుని యొక్క మహాశక్తిని చూడగలిగాడంట ఈయన. ఈయన లేకని ఆయన ఆయన చూసినప్పుడు ఆయన అనుకున్నాడు, ఇంత ఇంత శక్తి, దేవుని మహాశక్తి ఇంతగా ఉంటుంది అనుకుని ఆయన ఇక అక్కడి నుంచి మొదలు పెట్టాడంట. దేవుని శక్తి కావాలి, పరిపూర్ణంగా దేవుని యొక్క ప్రజెన్స్ నేను అనుభవించాలి, దేవుని సన్నిధి నాతో ఉండాలని తొమ్మిది నెలలు దేవుని సన్నిధి కొరకు ప్రార్థన చేశాడంట. తొమ్మిది నెలలు ప్రార్థన చేసిన తర్వాత ఆయన ప్రార్థన చేసిన తర్వాత మరి ఒకరోజు ఒక స్త్రీకి బాగాలేదంటే ఒక సహోదరుడు వచ్చి పలానా స్త్రీకి బాగాలేదు ప్రార్థన చేయడానికి వెళ్దాం రండి అన్నప్పుడు ఈయన అప్పుడు స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆయన అంతకుముందు ఎప్పుడు అనుభవించని ఆ గొప్ప శక్తిని ఆయన అనుభవించగలిగాడంట. దేవుని ఆత్మ కుమ్మరించబడటం, అక్కడ ప్రార్థన చేసినప్పుడు ఆ స్త్రీ మరి విడుదల పొందడం అనేది ఆయన గమనించాడంట. గమనించిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత దేవుని శక్తి నా మీద ఉంది కాబట్టి ఆయన ఇంకా ఏదో దేవుని కావాలని చెప్పేసి ఇంకొక ఆరు నెలలు ఏం చేశాడంటే పాప ఒప్పుకోలు గురించి ప్రార్థన చేశాడంట, పశ్చాత్తాపం గురించి, శుద్ధ హృదయం కావాలని చెప్పేసి మళ్ళా ఆరు నెలలు ప్రార్థన చేశాడంట. ఎందుకంటే నిజంగా దేవుడు అభిషేకించిన తర్వాత, దేవుని శక్తిని వరాన్ని పొందుకున్న తర్వాత మరలా ఈయన మరలా పాప విమోచన కోసం, మరి పాపాన్ని ఒప్పుకోలు కోసం పశ్చాత్తాపడతాము, తర్వాత మరి హృదయ శుద్ధీకరణ కోసం ప్రార్థన చేయడం అనేది నన్ను చాలా ఆశ్చర్యంగా అంటే పట్టుకుంది నన్ను. ఎందుకంటే ఆల్రెడీ ఆయన పెద్ద దైవజనుడిగా తొమ్మిది నెలలు దేవుని యొక్క అభిషేకం పొందుకున్నాడు, స్వస్థత వరం అనేది దేవుడు అనుగ్రహించాడు. కానీ మరలా దేవుళ్ళలో నిలబడాలి, దేవుళ్ళలో స్థిరంగా ఉండాలంటే ఏంటంటే ముందు ఆయనలో ఉన్నది అంతా బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి మరలా పాపపు ఒప్పుకోలు గురించి, తర్వాత పశ్చాత్తాపపడుతూ హృదయ శుద్ధి గురించి తొమ్మిది మళ్ళీ ఆరు నెలలు ప్ర ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతంగా ఇంకా అంత ఆ తొమ్మిది నెలలు చేసిన దానికంటే అత్యధికంగా ఆయనకి దేవుడు ఒక వివేచనను, తర్వాత ఈ యొక్క స్వస్థత వరాన్ని దేవుడు అనుగ్రహించాడంట. అంటే ఒక్కసారి అంటే మనం అనుకుంటాం మనం బాగానే ఉన్నాం కదా, మనం నీతిమంతులుగా ఉన్నాం కదా, మనం చాలా జాగ్రత్తగా ఉన్నాం కదా, మనలో ఇంకా పాపాలు ఎక్కడ ఉన్నాయి, మనం రోజు ఒప్పుకుంటున్నాం కదా అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఆయన అన్న ఆయన అన్నీ వచ్చిన తర్వాత కూడా ఒక సేవకుడు అయ్యిండు కూడా ఆయన ఆరు నెలలు నిజంగా మరి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి ప్రార్థన చేసినాడంటే దేని గురించి పాపాలు ఒప్పుకుంటూ పశ్చాత్తాపడుతూ మరి హృదయ శుద్ధి కొరకు ప్రార్థన చేశాడు. చేసినప్పుడు దేవుని ఇంకా అద్భుతమైన శక్తి ఆయనలోకి రావడం అనేది మనకు ఆయన పొందుకున్నాడట. కాబట్టి మనం కూడా ఏంటంటే నిజంగానే పాపం ఒప్పుకుంటున్నాం కానీ మరి పశ్చాత్తాపడుతున్నామా, చేసిన దాని గురించి పశ్చాత్తాపం అనేది మనలో ఉందా? మరి హృదయ శుద్ధి కావాలని మనం అనుకుంటాం కానీ మరి హృదయ శుద్ధి దేని వలన వస్తుంది? పశ్చాత్తాపడితేనే హృదయ శుద్ధి వస్తుంది. కాబట్టి మన హృదయ శుద్ధి కావాలంటే చేసిన పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టడమే కాదు, కానీ దాని గురించి పశ్చాత్తాపడుతూ దాన్ని ఆ యొక్క హృదయంలో నుంచి ఆ యొక్క మలినం అనేది మనలోంచి పోవాలంటే మరి పశ్చాత్తాపడకుండా మచ్చ పోదు. ఆ మచ్చ కడ కడి కడిగివేయబడినట్లుగా మనం చాలా ప్రయాసపడి పశ్చాత్తాపడితే తప్పకుండా దానిలోంచి వెళ్ళిపోయి, ఎందుకంటే ఒకవేళ పాపం ఒప్పుకున్నా కానీ అది లోపలే ఉంటే మళ్ళీ ఏంటంటే ఒక ఏదో టైంలో మళ్ళీ అది మనల్ని రేపుతుంది. కాబట్టి అది ఒప్పుకుని విడిచిపెట్టడం విడిచిపెట్టేవాడు ధన్యుడే, కానీ దాన్ని పూర్తిగా మనలోంచి బయటకు వెళ్తేనే కానీ మన హృదయ శుద్ధి కలగదు అనేది మరి ఆ యొక్క దైవజనుడు మరి చేసిన ప్రార్థన బట్టి నాకు అర్థమైంది. నిజంగా గొప్ప. తర్వాత ఆయన ఇంకా దేవుడి మీద ఎంతగా ఆధారపడిపోయాడంటే అది జరిగిన తర్వాత ఆయన అమెరికా నుంచి సౌత్ ఆఫ్రికా వెళ్ళమంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర డబ్బులు లేవంట. లేకపోతే ప్రేయర్ చేశాడంటే ఇట్లా నాకు నా దగ్గర డబ్బులు లేవు ప్రభా, ఎలా వెళ్ళాలంటే రెండు వేలు అవుతాయి అంటే రెండు వేల డాలర్లు ఆయన ప్రయాణం ఖర్చులు అవుతాయి. ఎందుకంటే ఆయనకు ఒక ఏడుగురు ఏడుగురు మంది పిల్లలు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు, ఏడుగురికి మొత్తం తొమ్మిది మంది కలిసి వెళ్ళడానికి ఒక ఆయన వచ్చి రెండు వేలు ఇచ్చి ప్రభు నన్ను ప్రేరేపించారండి రెండు వేలు ఇవ్వమని చెప్పి మీకు చెప్పారంటే రెండు వేలు ఇచ్చారంట. ఆయన ప్రయాణం వెళ్ళిన తర్వాత ఇమిగ్రేషన్కి వెళ్ళడానికి మళ్ళీ నూట ఇరవై ఐదు డాలర్లు కట్టాల్సి వస్తే మళ్ళీ అక్కడ లైన్లో నుంచి ప్రార్థన చేశాడంట. దేవుడే ఉన్నాళ్లే అన్నట్టు ప్రార్థన చేస్తే ఎవరో ఒక ఆయన వచ్చి మళ్ళీ రెండు వందల డాలర్లు ప్రభు నన్ను ప్రేరేపించాడండి మీకు ఇవ్వమని చెప్పేసి ఆయనకి డబ్బులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరలా బయటికి అడుగుపెట్టినప్పుడు ఆ యొక్క ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాత బయటకు అడుగుపెట్టినప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎక్కడ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మా మళ్ళా ప్రార్థన చేసుకుంటే బయటకు వస్తుంటే ఒక ఇద్దరు మనుషులు ఎదురొచ్చారంట. ఇద్దరు మనుషులు ఎదురొచ్చి ఏమంటే క్రిస్టియన్ మిషనరీ మిషనరీ వాళ్ళు వస్తున్నారు వస్తున్నారని మాకు రాత్రి ప్రభు తెలియజేశారు. వారి కొరకు మరి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయమని ప్రభు మాకు తెలియజేశారండి. మరి మీరు రండి అని చెప్పేసి వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు మరి వాళ్ళు ఆ యొక్క సంఘం వాళ్ళు చేసి వాళ్ళకి వాళ్ళని ఆదరించినప్పుడు అక్కడ ఆయన ప్రార్థన చేస్తే పదివేల ఆత్మ పది లక్షల ఆత్మలు ఆయన సంపాదించాడంట ఆ దేశంలో. పది లేక పది లక్షల ఆత్మలు సంపాదించడమే కాక అనేకమైన సంఘాలు కట్టి అనేకమైన మరి సేవకులను తయారు చేసి చేసినప్పుడు చేసి ఒక ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన ఇది ఆ సౌత్ ఆఫ్రికా అంతా పదివేలలో పది లక్షల మందిని సంపాదించి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వేరే ప్లేస్లోకి వెళ్ళి మరి ఎవరో ఆహ్వానిస్తే అక్కడికి వెళ్ళారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ కూడా అక్కడ వాషింగ్టన్ అనే దేశ ప్రదేశానికి వెళ్ళి అక్కడ స్పోకెన్ అనే ప్లేస్లోకి అక్కడికి వెళ్ళి అక్కడ స్వస్థతశాల కట్టడం అనేది ఆయన ప్రారంభించాడు. అక్కడ స్వస్థతశాల కట్టి అనేక మంది ప్రపంచంలో ఉన్న చాలామంది అక్కడికి వెళ్ళి స్వస్థత పొందడం అనేది జరుగుతూ ఉండేది. తర్వాత అక్కడ అక్కడ ఉన్న అమెరికా దేశం కూడా స్పోకెన్ అనే ఆ ప్రాంతాన్ని ఏ అనారోగ్యం లేని ఒక ప్రదేశంగా అక్కడ ప్రకటించిందంట, దేని ఈయన అక్కడ చేసిన అద్భుతాలు బట్టి. కాబట్టి ఆ విధంగా మరి దేవుని మీద ఆశపడ్డాడు. దేవుణ్ణి ఆయన ఎంతగా ఆశపడ్డాడంటే దేవుని ఆత్మ ఆయన కావాలని, దేవునితో ఐక్యమవ్వాలని, అంటే దేవుడు తోడై ఉన్నాడు, దేవుడు స్వస్థపరుస్తాడు, కానీ సైతాను మనుషుల్ని మరి పీడిస్తుంది అనే ఒక మాట ఆయన జీవితం ఆయన పట్టుకుని దాని కొరకు ప్రార్థన చేసినప్పుడు నిజంగా ఎంత అద్భుతం దేవుడు ఆయన జీవితంలో చేశాడు అనేది మరి అది చదివినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే మనం కూడా పాపాలు ఒప్పుకోండి, పాపాలు ఒప్పుకోండి, క్షమించబడాలని మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే నిజంగా అద్భుతాలు జరగాలి మన జీవితంలో కూడా. దేవుడు మనతో మనకు తోడుగా ఉండాలంటే మనం కూడా ఏంటంటే పాపం ఒప్పుకుంటమే కాదు, దాని పశ్చాత్తాపడటం అనేది నేర్చుకోవాలి. తర్వాత శుద్ధీకరణ అనేది కూడా మనకు కావాలి. కాబట్టి ఇలా హృదయ శుద్ధీకరణ చేసినప్పుడు ప్రభు మనలోకి వస్తాడు, మనలో ఐక్యమై ఉండి దేవుడు మనకి తోడుగా ఉంటాడని ఈ వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి మనం కూడా ఎలా ఉండాలంటే దేని మీద ఆశపడాలంటే దేవుని మీద ఆశపడితే సమస్తము ఆయన మన కొరకు చేస్తాడు అనేది మనందరికీ మరి తెలిసిన విషయమే. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ ఒకసారి ఇందాక మరి గారు చెప్పారు, మళ్ళీ అపోస్తుల కార్యంలో నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయంలో చూసినప్పుడు ముప్పై రెండవ వచనంలో విశ్వసించిన వారందరూ ఏక హృదయము ఏకాత్మయు గలవారై ఉండిరి.
విశ్వసించిన వారందరూ ఏ
ఎవడనూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనది అనుకోలేదు, వారిని కలిగినదంతయు వారికి సమస్తముగా ఉండెను. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానము గురించి సాక్ష్యం ఇచ్చిరి. దైవకృప అందరి యందు అధికమై ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటిని వెల తెచ్చి అపోస్తుల పాదము పాదముల యొద్ద పెట్టుట వచ్చిరి. వారు పెట్టుటూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవనికి కొదవి కొదవ లేకపోయాను.
కొదవలేక.
కాబట్టి దేవుని మీద ఆధారపడేది ఇది నాది కాదు దేవునిది అని దేవుని ఇచ్చింది దేవునికి అప్పచెప్పినప్పుడు వారిలో ఎవరికి ఏ కొదవ లేకపోయాను. కాబట్టి మనం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు మనలో కూడా ఏ కొదవ ఉండదు. యెహోవా నా కాపరి, నాకు ఏమి కలగదు అని ప్రతిరోజు చెప్పుకునే మాటను మరి దేవుడు మనలో కూడా ఏమీ కల లేమి లేకుండా ఏ కొదవ లేకుండా చేయాలంటే మనం కూడా ఏంటంటే దేవుని మీద ఆశపడాలని ప్రభు తెలియజేస్తున్నారు. నిజంగా మరి లోకానుసారంగా మన కొరకు మనం ఎంత ప్రయాసపడతామంటే రోజు రోజు మన కోసం ప్రయాసపడుతున్నాం, కానీ మరి దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చి ఇవ్వడానికి మనం ఏమైనా ప్రయాసపడుతున్నామంటే నిజంగా రెండున్నర గంటలు మరి ఎంతమంది మనం ప్రార్థన చేస్తున్నాం అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు కోరుకునేది మరి ఆయన సమయాన్ని మనం ఆయనకి కనీసం ఆయన ఇవ్వగలుగుతున్నామా? ఎందుకంటే ఆశ మనం మన బలహీనతలు బట్టే మనం నీరసించిపోతూ ఉంటాం, మన బలహీనతలు బట్టి మన మీద మనకి జాలి కలుగుతుంది. కానీ దేవుడు అడుగుతున్నాడు, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. నిజంగా మన బలహీనతలో ఉన్నప్పుడు ఆయన సమయాన్ని ఆయనకి ఇస్తే, ఇందాక చెప్పారు రెండు రొట్టె ముక్కలు తినగానే ఆయన బలం పొందుకున్నాడు. అంటే విశ్వాసం, ఎంత విశ్వాసం ఉంది నిజంగానే. మరి వాక్యం మనలో ఉన్నప్పుడు, వాక్యం మరి దేవుని మీద మనం ఆధారపడినప్పుడు మనం కూడా ఎంత బలంగా ఉంటామంటే ఆ యవ్వన రక్తం నిజంగా ఇందాక మరి ఆ మాట చెప్పినప్పుడు నాకు చాలా అనిపించింది. దేవుడు తన యవ్వన రక్తాన్ని మనకి ఇచ్చాడంటే మరి హీరోలు మరి వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా వెళ్ళి యవ్వన రక్తాన్ని మరి ఎక్కించుకుని యవ్వనులుగా ఉన్నారంటే, అంటే మనుషుల రక్తాన్ని ఎక్కించుకుంటేనే వాళ్ళు అంత యవ్వనంగా ఉంటారంటే నిజంగా ప్రభు రక్తాన్ని మనం మరి ప్రతి నెలలో మొదటి వారంలో మరి ప్రభు రక్తాన్ని స్వీకరించే మనం మనం కూడా మరి ఎంత యవ్వనంగా ఉండాలి అంటే ఆ యవ్వనం మనలో ఉండాలంటే ప్రభు రక్తాన్ని మనం స్వీకరిస్తున్నాము, ఆ యవ్వన రక్తాన్ని మనం స్వీకరిస్తున్నామంటే మనం కూడా ఎంత యవ్వనంగా ఉండాలి అంటే మనం కూడా ఎంత బలంగా ఉండాలి అనేది మరి ఇందాక మాటలో నాకు అనిపించింది. నిజంగా అలాంటి యవ్వన బలం నిజంగా మనకు పెట్టిన పేరు మరి Jesus Christ Young International Ministries అంటే ఆ ఆ యొక్క యవ్వనం ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రభువుని బట్టే మనం కూడా మరి ఆ యవ్వనంగా ఉంటామనేది ప్రభు ఈ రోజు మనకు తెలియజేశారు. కాబట్టి మనందరం కూడా హృదయంలో మరి అది మరి యవ్వనంగా మనం ఉండాలి. మరి ప్రభు కొరకు మరి ఏం చేయగలుగుతున్నాము, మరి ప్రభు మీద ఆశపడుతున్నామా లేదా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆఖరిగా మరి మొదటి పద కొరింథీ రాసిన పత్రిక పదిహేను అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో చూస్తే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులుగాను కదలని వారుగాను ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. కాబట్టి మనం ఎలా ఉండాలి అంటే దేవుని మీద ఎంతగా ప్రయాసం, ఎందుకంటే దేవుని మీద ప్రయాసం వ్యర్థం కాలేదండి. ఈ లోకంలోనే కాదు, ఈ లోకంలో ఉన్నప్పుడు మన ప్రయాస వ్యర్థం కాదు, తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఆయనతో ఉండడానికి ఇప్పుడు ప్రయాసపడితేనే రేపొద్దున ఆయనతో ఉండగలుగుతాం. కాబట్టి మన ప్రయాస వ్యర్థం కాదు. కాబట్టి మనం ప్రయాసపడితే మన తరతరాలకే కాదు, మనం కూడా నిత్య జీవంలో దేవునితో కలిసి ఉంటామని చెప్పేసి మనం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రయాసపడినప్పుడు కదలని వారుగాను ప్రభు కార్యసిద్ధి యందు మరి స్థిరులుగాను మరి కదలని వారులుగాను, అంటే మనం ఎలాంటి ఉపద్రవం వచ్చినా ఏది వచ్చినా కానీ కదలకుండా మనం నిలకడగా ఉండాలంటే ప్రభు మనకు తోడుగా ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మనం మనం ధైర్యంగా ఉండగలుగుతాము, దేనైనా మనం ఎదిరించగలుగుతాము. దే ఏ పరిస్థితిలో కూడా దేవుడు మనల్ని చెయ్యి విడిచిపెట్టడు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, దేవుని ఆత్మ మనకు తోడుగా ఉంది అనేది మనం ఎప్పుడైతే దేవుడు కాబట్టి మనం ఆ ప్రయాస దేవుని కొరకు, దేవుని అభిషేకం కొరకు, దేవుడు మనం కూడా అభిషేకించబడాలి, దేవుని యొక్క అభిషేకం మనం కూడా పొందుకోవాలి, క్రీస్తులాగా మారాలి అని మనం కూడా మనం ప్రయాసపడినప్పుడు తప్పకుండా దేవుడు కూడా మనల్ని ఎలా చేస్తాడు అంటే మరి స్థిరులుగా స్థిరులుగాను కదలని వారుగాను ప్రభు కార్యశుద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండేవారుగా దేవుడు మనల్ని కూడా నిలవబెడతాడు అని మనం కూడా జ్ఞాపకం చేసుకుని మనం కూడా మరి దేని కొరకు మన ప్రయాస, దేని గురించి మనం ఆశపడుతున్నాం అనేది ఈరోజు మన బిడ్డల గురించి ఆశపడుతున్నామా లేకపోతే ఇంకా దేని గురించి ఆశపడుతున్నాం? కానీ ఏది చేసినా కానీ ముందుగా మనం ప్రభువు గురించి మనం ఎప్పుడైతే ప్రభువు ముందు మనం ఎప్పుడైతే మనలోకి రావాలని ఆశపడతామో అన్నీ కూడా ఆటోమేటిక్గా మనలోకి వచ్చేస్తాయండి. మనకి ఏది కావాలంటే దేవుడు అనుగ్రహించే దేవుడిగా ఉన్నాడు కాబట్టి ముందుగా మన ప్రయాస దేవునికి, దానికి కావాలంటే ముందుగా మన హృదయాన్ని శుద్ధీకరించుకోవాలి, మనం ప- పశ్చాత్తాపడాలి, ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి. హృదయ శుద్ధి అనేది జరిగినప్పుడు తప్పకుండా దేవుడు మనలో నివాసంగా ఉంటాడు. అన్ని కార్యాలు దేవుడు సహాయం చేస్తాడు. ఎక్కడ కూడా దేవుడు మనల్ని అగౌరవపరచడు, కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మనం గౌరవంగానే దేవుడు మనల్ని ఉంచుతాడని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఒకసారి ఈ యొక్క ఈ యొక్క సంస్కార ఆరాధనలో మనం పాల్పొందుకునే మనము మరొకసారి మనం అందరం కూడా నిజం ప్రభువుని మనలోకి ఆహ్వానించుకోవడానికి మనం ప్రయాసపడదాం. ఎందుకంటే ప్రభు శరీరాన్ని పుచ్చుకున్నప్పుడు అది శరీరం రొట్టిగా కాక శరీరంగా మనం పుచ్చుకున్నప్పుడు ఆయన శరీరం మనలో ఉన్నప్పుడు నిజంగానే ఆయన శరీరం మనలో ఉంటే మనకి ఏ కొదవ ఉండకూడదు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.